Machilipatnamలో స్టేట్ బ్యాంకును బురిడీ కొట్టించి నకిలీ ఆధార్తో, నకిలీ మనుషులతో దాదాపు 54 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్లను స్వాహా చేసిన ఉదంతంలో కేసు నమోదు చేసినట్లు సిఐ యేసుబాబు తెలిపారు. State bank Bazar branch manager ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశామని, నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరుస్తామన్నారు.
నమస్తే అండి. నేను ఆర్పేట సీఏగా పనిచేస్తున్నాను. ఈ ఆగస్ట్ 31 8న, ఆగస్ట్ 31న బజార్ బ్రాంచ్ చీఫ్ మేనేజర్ గారు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు, చీటింగ్ కేసును, ఫోర్జరీ కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ కేసులో డిసెంబర్ నెలలో ఒక ఆమె వేమూరి లక్ష్మీ తులసి అనే డిసీజ్ ఒక ఆమె చనిపోయింది డిసెంబర్ 15న. చనిపోతే ఆమె చనిపోయే ముందు ఆమె పేరున ఎఫ్డీలు చేసింది. ఆ బ్యాంకులో 14 ఎఫ్డీలు 54 lakhs, approximate 54 lakhs అమౌంట్కి ఎఫ్డీలు చేస్తూ నామినీని వాళ్ళ యొక్క చిన్న సిస్టర్ అయిన పాతూరి రమాసుందరి గారి పేరున చేసింది. అయితే ఈ పాతూరి రమాసుందరి గారు అప్పుడు చనిపోయే టైంకి ఆస్ట్రేలియాలో ఉంది. చనిపోయిన తర్వాత జనవరిలో ఈ ఎవరైతే డిసీజ్ ఉందో లక్ష్మీ తులసి వాళ్ళ పెద్దక్క కూతురు కాత్యాయని, ఉమా కాత్యాయని అనే ఆవిడ నేనే రమాసుందర్ని బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయ్యి కన్సర్న్ ఆధార్ జిరాక్స్ని ఫోర్జరీ చేసి ఆధార్ని సబ్మిట్ చేసి ఫైల్ ప్రాసెస్ చేసుకుని ఆ అమౌంట్ అంతటిని కూడా క్లెయిమ్ చేసేసింది. బ్యాంక్ వాళ్ళు కూడా ఈ కాత్యాయని రమాసుందర్ అనుకుని చెక్ ఇచ్చేసారు, వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, అంతా అయిపోయింది. తీరా ఇది తర్వాత అసలు ఆవిడ జూలైలో బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయ్యింది. అప్రోచ్ అయ్యి ఏదైతే లాకర్లోని చూసుకుని డాక్యుమెంట్ చూసుకుని ఆమెకున్న ప్రూఫ్స్ ప్రకారం నేనే నామినీని, ఫలానా లక్ష్మీ తులసికి నామినీ నేను, నాకు ఇచ్చింది నేనే ఫలానా పాతూరు రమాసుందర్ని, నాకు డబ్బులు నాకు ఇవ్వండి అంటే అప్పుడు బ్యాంక్ వాళ్ళు విషయం నిజం తెలుసుకుని మోసపోయాం అనుకుని దీని అంతా ప్రాసెస్ చేసి మనం పిలవడం, కాల్ఫర్ చేస్తే 15 రోజులు టైం అడిగి ఆ తర్వాత టైం తీసుకుని కట్టలో పోయేటికి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయితే దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసాం. ఈ ఎఫ్ఐఆర్లో కాత్యాయని వాళ్ళ కొడుకు ఫణీంద్ర, ఎక్కడైతే ఇక్కడ లోకల్ ఉన్నారో కట్ట దుర్గా, ఇంకొకరు మహేష్ అనే అతను, ప్లస్ సిగ్నేచర్ పెట్టిన అప్లికేషన్లో సంతకాలు పెట్టించిన వేణు, దుర్గారావు అనేవాళ్ళు కూడా ఆరుగురి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆరుగురిని ముద్దాయిలు చేస్తూ ఎఫ్ఐఆర్ చేసాం. ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్లో నడుస్తుంది. ఈ చీటింగ్ కేసు కాబట్టి డాక్యుమెంట్ అంతా కలెక్ట్ చేసుకుని అంతా రెడీ చేసుకుని తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముద్దాయిని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
మొత్తం 14 ఎఫ్డీలు కలిపి మొత్తం 54 లక్షలు.
54 లక్షల ఎగ్జాక్ట్ ఫేర్ అయితే 54 లక్షల చేంజ్.